దీన్ని కాసుకున్నాక మనం కిందికి దించుకున్నాక చల్లారించుకోవాలి. చూడండి, మనకు దించుకున్నా కానీ ఎట్లున్నది, అట్లా కాసుకుంటేనే టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఇట్లా మన చక్కెర పానకం లెక్క ఎట్లా ఉందో అట్లా ఉండాలి. అట్లుంటేనే టేస్టీగా చాలా బాగుంటుందండి. దాన్ని చల్లారినాక సర్వింగ్ చేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ జొన్న అంబలి. ఇది టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుందండి. వీడియోని కిటి చేయకుండా చివరిదాకా చూడండి, ఎలా చేసినో అలాగే చేసుకోండి. టేస్టీ అయిన అంబలి మీ సొంతం. ఇది వెనకటి పాతకాలం రెసిపీ అయినా చాలా బాగుంటుందండి. వెనకటి వాళ్ళు ఇది మనం టిఫినీలు టీలకు బదులు ఈ అంబలి తాగి వాళ్ళు పనులకు పోదురు. ఇది చాలా బాగుంటుందండి. వేడిని తీసేస్తుంది, మన ఒంట్లో వేడిని నీరసాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంచుతుంది. చాలా అంటే చాలా మంచిది, తప్పక ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక కప్పు జొన్నలతోటి మిక్స్ చేసుకుంటున్నా. మీరు ఎక్కువ తీసుకుంటట్టుంటే మిల్లుకిచ్చి అయినా పట్టించుకోవచ్చు. చూడండి, నేను అది గ్రైండ్ చేసుకున్నాక అది బాగా రవ్వ రవ్వ ఉండకూడదు, మనకు కొంచెం మెత్తగానే ఉండాలి, కొంచెం సన్నపు రవ్వ ఉండాలి. అప్పుడే అంబలన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను కొన్ని వాటర్ వేడి చేసుకోవాలి. అంటే నేను మెదరింగ్ కప్పుతోటి ఒక 2 కప్పులు వేడి చేసుకున్నా, ఒక కప్పు ఏమో సల్లటి చేసుకుంటున్నా. మనకు గోరువెచ్చగా పిండి మనం వాటర్లో వేసేటప్పుడు గోరువెచ్చగా ఉండాలి వాటర్ అన్నవి. గోరువెచ్చటి నీళ్ళల్లో మనం ఒక టీ గ్లాసుడు పిండి వేసుకోవాలి. ఇప్పుడు మనం పట్టుకున్న జొన్న పిండిని వేసుకోవాలి. అట్లనే ఒక పావు కప్పు అంతా సల్ల 2 స్పూన్ల పెరుగుని మనం గిలుక్కుంటే స్పూన్ బట్టి మనకు సల్ల తయారవుతుంది. అట్లా ఆ సల్లనన్నది మనం అందులో వేసుకోవాలి. జొన్న పిండి వేసుకున్నాం కదా వాటర్లో, అందులో వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి పెరుగుతోటి మనకు చక్కగా ఉలిసి అంబలన్నది మనం అంబలి చేసుకుంటప్పటికి టేస్టీగా మనకు కమ్మగా ఉంటుంది. అందు గురించి పెరుగుని చల్లలాగా చేసుకొని కంపల్సరీ వేసుకోండి. వేసుకొని దాన్ని ఓవర్ నైట్ అంతా ఉంచుకోవాలి. మనకు ఉదయానికి అది పులిసి ఉంటుంది. చూడండి ఎట్లుంది, దాన్ని ఒకసారి చూడండి. అట్లా అనుకుంటే మనకు మన నుంచి వాటర్ నుంచి బుడుగులు బుడుగులు వస్తాయి కదా, అది పులిసింది అన్నట్టు మంచిగా. చూడండి, అట్లా బుడుగులు చూడండి ఎట్లా వస్తున్నాయి, అట్లా రావాలి. అట్లా వస్తేనే మనకు అంబలి పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని అంతా ఒక గంటె సాయంతో అంతా కలుపుకుందాము. దాన్ని ఒకసారి అంతా అట్లా కలిపేసుకొని, కలుపుకున్నాక మనకు వాటర్ అన్నవి మీద ఇట్లా పేరుకుంటాయి కదా, మళ్ళీ ఆగిన వాళ్ళే ఆ వాటర్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి, ఆ పేరుకున్న వాటరు ఒక గిన్నెలోకి తీసుకుందాం. మనకు చిక్కటి పిండి అన్నది పడకుండా మీది మీది వేరే గిన్నెలకు అంపుకోవాలి. అట్లా దాంట్లో వేసుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇంకో చిన్న దాంట్లో ఈ చిక్కడి తీసుకోవాలి. మనం ఈ మట్టి పాత్రలోనే పులియబెట్టుకోవాలి, ఇంట్లోనే అంబలి చేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుందండి. మనం స్టీల్ కానీ రాతెండి ఇట్లా కానీ చేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. ఇలాంటి దాంట్లో చేసుకుంటే మట్టి పాత్రలో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి మట్టిది పాత్ర మనం పెట్టుకొని ఇప్పుడు వాటర్ మనం ఫస్ట్ అంపుకున్నవి ఉన్నాయి కదా, అవి పులిసిన నీళ్ళు అన్నట్టు వీటిని ఫస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇంకొక కప్పు వేసుకోవాలి. మనకి ఇక్కడ టోటల్ 4 కప్పుల వాటర్ పట్టినాయండి. ఒక టీ గ్లాసుడు జొన్నపిండికి 4 కప్పుల వాటర్ వేసుకోండి మెదరింగ్ కప్పుతోటి. చెంబుతోటి అయిందంటే ఒక 2 చెంబులు వేసుకుంటే సరిపోతుంది పెద్దదాంతో. 4 కప్పుల వాటర్ వేసుకున్నాక మనకు అవన్నీ వాటర్ అన్నీ ఇట్లా బాయిల్ కావాలి, మరగాలి బాగా. చూడండి అట్లా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఒక టీ గ్లాసు తీసుకొని మనం చిక్కడి పిండిలో మళ్ళీ కొన్ని నీళ్ళు పైన పేరుకుంటాయి కదా, అవిటిని తీసి పక్కకు పెట్టుకోండి. కొన్ని గ్లాసులు అంపుకొని ఇప్పుడు ఆ పిండిని ఒకసారి అంతా బాగా అట్లా కలుపుకొని మనం ఆ మరిగే వాటర్లో వేసుకొని కలుపుకోవాలి. చూడండి స్టవ్ అన్నది కొంచెం మీడియంలో అనుకొని దాన్ని మనం ఊరికే కలుపుకుంటూనే ఉండాలి. మనకు చక్కెర కానీ బెల్లం కానీ పడితే తీగ పాకం అంటాం కదా, అట్లా రావాలి. మనం గంటెతోటి ఇట్లా అంటే ఇట్లా పానకం రాగచ్చేటట్టు కాసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది అంబలు అన్నది. మనం ఒక 5-6 నిమిషాలు అంబలిని కాసుకుంటే సరిపోతుంది. చూడండి క్యాప్ పెట్టుకుంటా కొంచెం సైడుకు పెట్టుకోవాలి, పొంగిపోయింది లేకపోతే. క్యాప్ పెట్టుకుంటా మనం దాన్ని దగ్గరుండి దాన్ని అంతా అట్లా కాసుకోవాలి. చూడండి గంటెతోటి ఎత్తుంటే మనకి ఇట్లా పడాలి తీగలాగా, అప్పుడే మనకు టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు, కల్లుప్పు నేను ఒక స్పూన్ దాకా వేసుకున్నా. మనకి ఈ అంబలి ఒక ముగ్గురికి సరిపోయిద్దండి. మీ ఇంట్లో ఎక్కువ వాళ్ళు ఎక్కువ కొంచెం మంది ఉండింది ఉంటే 2 టీ గ్లాసులు వేసుకుంటే సరిపోద్ది. వాటర్ను పెంచుకోవాలి అంతే. చూడండి మనం ఉప్పు వేసుకున్నాక కొన్ని ఒక 2 స్పూన్ల 3 స్పూన్ల దాకా వేసుకున్న, చిక్కగుంటే వేసుకోండి లేకపోతే లేదు. వేసుకున్నాక మనకు అదంతా అట్లా మరగాలి. చూడండి ఇట్లా బాయిల్ అవుతుంది అంబలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మరగబెట్టుకోవాలి దీన్ని. చూడండి తీగ తీగ పడుతుంది కదా మనకు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం చల్లారినాక సర్వింగ్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే అంబలి అన్నది తాగితే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. కొద్దిగా కూల్గా తాగే వలుస్తుంటారు, కానీ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితేనే కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు దాన్ని సర్వింగ్ చేసుకుందాం.
ఇప్పుడు వేరే బౌలల్లో సర్వింగ్ చేసుకొని ఇంట్లో వాళ్ళకు ఇలా ఇవ్వండి, హ్యాపీగా తాగేస్తారు. మనకు బాడీలో వేడినే తీసేసడం కాకుండా నీరసాన్ని ఓడగొట్టి ఎంతో శక్తిని ఇస్తుందండి. షుగర్ పేషెంట్లు కానీ షుగర్ పేషెంట్లకు అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ జొన్న అంబలి కానీ జొన్న గడక కానీ తినిందంటే షుగర్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంత బాగా పనిచేస్తుంది జొన్న అంబలి, జొన్నతోటి చేసుకున్న అన్నం కానీ. చూడండి, ఇలానైతే తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అంబలిని అయితే ఇలా చేసుకోండి, నేను చేసినట్టు టేస్టీగా చాలా బాగుంటుంది. కొత్త ఆవకాయతోటి అయినా తినచ్చు, ఉల్లిగడ్డతోటి కానీ మిర్చితోటి కానీ ఎట్లా తినేటోళ్ళు అట్లా తింటారండి. కొందరు ఆవకాయతోటి ఇష్టపడతారు, కొందరు ఉల్లిగడ్డతోటి ఇష్టపడతారు, కొందరు అయితే పచ్చిమిర్చి తినుకుంటూ వస్తాను తాగుతారు. అంత బాగుంటుందండి, తప్పక ట్రై చేయండి.